హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వంపై ఉద్యోగుల ఆవేదన, కార్పొరేట్లకి రెడ్ కార్పెట్, ఉద్యోగులకి బ్లాక్ కార్పెట్ అని చెప్పి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఉద్యోగులు ఎందుకు ఆవేదనకి గురయ్యారు, ప్రభుత్వం సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో ఉండబోతున్నాయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏపీ ప్రభుత్వం దాదాపుగా మూడు లక్షల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెడుతూ అభివృద్ధి శకం ప్రారంభమైందని చెప్పి ప్రకటిస్తోందండి. అయితే రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశంలోనే అత్యాధునికంగా తీర్చిదిద్దామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఘనంగా హామీలు అయితే ఇస్తున్నారు. కానీ ఈ రాష్ట్ర నిర్మాణంలో నిత్యం కష్టపడి పాలసీలను ప్రజల దాకా తీసుకువెళ్తున్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు మాత్రం పూర్తిగా విస్మరించబడుతున్నారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం కూడా ఇదే మార్గంలో అయితే నడుస్తుంది. గత ప్రభుత్వమే కాదు, మునపటి ప్రభుత్వం చేసినట్లుగానే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కూడా ఉద్యోగుల పట్ల నిర్లక్ష్య ధోరణిని అయితే చూపుతోందండి. డిఏలు, పిఆర్సీ, ఈహెచ్ఎస్ స్కీమ్స్, బకాయి చెల్లింపులు ఏ అంశంలోనూ స్పష్టత లేకుండా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ కాలయాపన అయితే చేసేస్తున్నారు. మొత్తానికి మరోవైపు ప్రభుత్వం భారీగా భూములు కేటాయించి బడా కార్పొరేటర్లకు రెడ్ కార్పెట్ వేస్తూ వేల కోట్ల ప్రోత్సాహక ప్యాకేజీలను అయితే అందిస్తోంది. కానీ ప్రజాసేవలో ఉన్న ఉద్యోగులు మాత్రం బ్లాక్ కార్పెట్పై నడుస్తున్నట్లే పరిస్థితి ఉందండి. ఇక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లాంటి ప్రకటన లేకుండా తమ జీతాలు, పెన్షన్లు పెంచుకుంటూ పోతున్నారు. అయితే ఆర్థికంగా సతమతమవుతున్న ఉద్యోగులు మాత్రం ఎలాంటి పురోగతి లేకోకుండా నిత్యం రోడ్లపై ధర్నాలు చేస్తూ ఉన్న వారిపై మాత్రం ఎలాంటి దయ కనిపించటం లేదు. ఇక ఉద్యోగ సంఘాల డిమాండ్లు స్పష్టంగా అయితే ఉన్నాయండి. ఏపీ ఎంప్లాయీస్ అండ్ పెన్షన్ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటికైనా ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూలంగా స్పందించాలి, దీపావళిలోపు ముప్పై శాతం IR ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు విడుదల చేయాలి, పన్నెండవ పిఆర్సీ కమిషన్ను నియమించాలి, అలాగే ఈహెచ్ఎస్ అమలు, బకాయిలపై ఒక షెడ్యూల్ని కూడా రూపొందించాలి అని స్పష్టం చేశారు. ఉద్యోగుల జీవితం కష్టాల్లో నడుస్తూనే ఉందండి. ఇక నెల నెల జీతాలపై ఆధారపడి జీవించేటువంటి ఉద్యోగులు ఇప్పుడు ఈఎంఐలు, పిల్లల విద్య, ఆసుపత్రి ఖర్చులు, ఇళ్ల వ్యయాలు ఇలాంటివన్నీ కూడా తట్టుకోలేక తీవ్ర ఆర్థిక ఒత్తిడిని అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ధరల పెరుగుదలతో కుటుంబాల నిర్వహణ దాదాపుగా అసాధ్యమైపోతుంది. ఇక ప్రభుత్వం ఈ పరిస్థితిని అర్థం చేసుకొని తక్షణ చర్యలు అయితే తీసుకోవాలండి. మొత్తానికి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు గడిచిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదండి.
ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు గడిచినా కూడా ఎన్నికల సమయంలో ఉద్యోగులకు ఇచ్చిన హామీ ఒకటి కూడా అమలు కాలేదని చంద్రశేఖర్ రెడ్డి గారు అయితే మండిపడ్డారు. ఇక మంత్రివర్గ సమావేశం తర్వాత ఉద్యోగుల సమస్యలపై చర్చ జరుగుతుంది అని చెప్పినా వాస్తవంలో మాత్రం ఎలాంటి అజెండాలోకి కూడా రాకపోవడం ఉద్యోగుల్లో మరింత తీవ్ర ఆందోళన అయితే కలిగిస్తోంది. ఇక ఏపీ రెవెన్యూ అధికారుల సంఘం అధ్యక్షుడు బిహెచ్ రవీంద్ర మాట్లాడుతూ, దీపావళి సందర్భంగా ఉద్యోగులకు శుభవార్త వస్తుందని భావించాం, కానీ మంత్రివర్గ సమావేశంలో ఆ అంశంపైన చర్చే జరగలేదు. ఉద్యోగుల పెన్షనర్ల సమస్యల పట్ల ప్రభుత్వం అస్పష్టంగా ఉంది అని తీవ్ర ఆవేదననైతే వ్యక్తం చేశారు. ఇక ప్రస్తుతం మున్సిపల్, రెవెన్యూ, విద్య, వైద్య, వ్యవసాయ విభాగాల ఉద్యోగులు అందరూ కూడా తీవ్ర అసంతృప్తితో అయితే ఉన్నారు. కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఉద్యమ దిశగా అయితే వెళ్తున్నారండి. ఇక ఉద్యోగ సంఘాల జేఏసీ ఇప్పుడు కొత్త ఉద్యమ కార్యాచరణకైతే సిద్ధమవుతుంది. ఇక రాష్ట్రంపై ఒత్తిడి తీసుకురావడం కోసం పెన్ డౌన్, చాక్ డౌన్ ఇలాంటి ధర్నాలు వంటి కార్యక్రమాలు రూపొందించే ఆలోచనలు అయితే ఉన్నారు. ఇక మొత్తానికి కోర్టులు కూడా ఉద్యోగుల పక్షాన ఉండటం అయితే చూస్తున్నాం. ఇప్పటికే హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా ఉద్యోగుల సంక్షేమానికి బకాయిల చెల్లింపుల విషయంలో ఒక స్పష్టమైన సూచనలు కూడా ఇచ్చారు. ఇక ఉచిత పథకాల కంటే ముందుగా రాష్ట్ర ఉద్యోగుల బకాయిలను తీర్చాలి అని కోర్టులు సైతం వ్యాఖ్యానించారు. మొత్తానికైతే కేంద్రం ఉదాహరణగా అయితే ఉందండి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఒక్క డిఏ కూడా పెండింగ్లో లేదు. ఇప్పటికే రెండు వేల ఇరవై ఆరు జనవరి పీఆర్సీ రిపోర్టు సిద్ధమవుతుంది. అయితే ఏపీ ఉద్యోగులు మాత్రం నాలుగు పెండింగ్ డిఏలు, ఒక పీఆర్సీ మరియు మధ్యంతర భృతి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది నిజంగా చాలా దారుణమని ఉద్యోగ సంఘాలు అయితే చెబుతున్నారు. ఇక దీపావళి కానుకగానైనా నిర్ణయాలు తీసుకోండి అని చెప్పి దీపావళి సందర్భంగా అయినా ఉద్యోగులకి ముప్పై శాతం అయ్యారు, నాలుగు డిఏలు, పెండింగ్ బకాయిల చెల్లింపులు, కొత్త పీఆర్సీ కమిషన్ ఏర్పాటు, ఈహెచ్ఎస్ అమలు ఇవన్నీ కూడా ప్రకటిస్తే ఉద్యోగుల్లో విశ్వాసం అయితే పెరుగుతుంది. లేదంటే ఉద్యోగులు కూడా ఇక మౌనంగా ఉండరు, వినూతన ఉద్యమాల దిశగా అడుగులు వేస్తారు. మొత్తానికి ప్రభుత్వం అభివృద్ధి హామీలను నెరవేర్చాలంటే ముందుగా ఉద్యోగుల సంక్షేమం పట్ల నిబద్ధత చూపాలి. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు విజయవంతం కావటానికి ప్రధాన కారణం ఉద్యోగులే. కార్పొరేట్లకి కాదు, ఉద్యోగులకి కూడా రెడ్ కార్పెట్ వేయాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. మొత్తానికి ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకునే దిశగా అయితే అడుగులు వేయాల్సిందే. ఖచ్చితంగా దీపావళికి సంబంధించి ఉద్యోగులకి ఒకటి ఏ విడుదల, ముప్పై శాతం IR ప్రకటన అవుతుంది అని చెప్పి ఖచ్చితంగా ఉద్యోగులు కూడా నమ్ముతూ ఉన్నారండి. ఎందుకంటే ఇప్పటి వరకు పదహారు నెలలు గడిచినా ఎటువంటి అప్డేట్ కూడా ఉద్యోగ పెన్షనర్లకి లేకపోవడంతో ఉద్యోగులు ఈ దీపావళి సందర్భంగా అయినా ప్రభుత్వ ఉద్యోగులకి ఈ విషయాలన్నీ కూడా అమలు చేస్తుంది అని చెప్పి ఏవైతే ముప్పై శాతం IR, నాలుగు డిఏలు, పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి మొత్తానికి ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కాకపోయినా వీటిలో ఒక రెండు మూడైనా సాధ్యపడేలా ప్రభుత్వం ఆలోచన చేయాలి అని చెప్పి అటు ఉద్యోగులు, ఇటు ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వానికి పలుమార్లు డిమాండ్ చేస్తూనే ఉన్నాయి. మొత్తానికి ఈ నెలాఖరుతో విషయం అనేది తేలిపోతుందండి. ఖచ్చితంగా ఉద్యోగులకి దీపావళికి ఒక డిఏ అయినా ప్రకటన అవుతుంది. తర్వాత ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరిపి ఒక షెడ్యూల్ని అయితే రూపొందించబోతుందని ఉద్యోగ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. ప్రభుత్వ వర్గాలు ఏది ఏమైనా ఉద్యోగులకు సంబంధించి ఎప్పుడు ఏ బకాయిలు ఏ విధంగా విడుదలవుతాయి అన్న ఒక షెడ్యూల్ని అయితే రూపొందించి వాటి ప్రకారంగా చేసుకుంటూ పోతుంది ప్రభుత్వం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.